సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సాయి బంధువులారా, ఈరోజు మనం అసలు హిందూ తత్వం అంటే హిందూ మతం యొక్క ప్రాథమిక తత్వం ఏమిటి, ఆధునిక భారతదేశంలో ఈ హిందూ తత్వాన్ని విస్తృతంగా ప్రచారం చేసినటువంటిది ఎవరు అనే విషయాల్ని ముందు ఈరోజు తెలుసుకుందాం. మొట్టమొదటి అంశం, అసలు హిందూ తత్వం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఏమిటి? ఇక్కడ రెండు రకాలైనటువంటి విజ్ఞానాలు ఉంటాయి. ఇది కూడా ఉపనిషత్తుల్లో చెప్పబడింది. ఒకటి ఇహ సంబంధమైనటువంటిది, రెండు పర సంబంధమైనటువంటిది. ఇహ సంబంధమైనటువంటిది అంటే మనకి అందరికీ తెలిసిందే, ఈ భౌతికమైనటువంటి విజ్ఞానం. ఇక పరం, పరం అంటే ఈ లోకం కానటువంటిది. ఈ లోకం కానటువంటి దాని గురించి తెలియజేసేటువంటి అభిప్రాయమే మతం అంటే. ఆ మతం అనే పదాన్ని దీనికే మనం వాడతాం అనమాట. సో కాబట్టి మనం ఇంతకుముందు ఒక వీడియోలో హిందువుల పవిత్ర గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్ర అనేటువంటి దాంట్లో మిగతా మతాలకి హిందూ మతానికి ఉన్నటువంటి ప్రాథమిక తేడాలు ఏంటిది అనేటువంటి తెలుసుకుందాం. ఈరోజు మళ్ళీ దాన్ని పునరావృతం చేసుకోకుండా హిందూ తత్వం యొక్క ప్రధానమైనటువంటి లక్షణాలు ఏంటి, అసలు హిందూ తత్వం హిందూ మతం అనే పదాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవి ప్రాచీన కాలం నుంచి ఉన్నాయి అనేటువంటి చూద్దాం. భారతదేశాన్ని మనకి చరిత్ర తెలిసినటువంటి కాలాన్ని కనుక తీసుకున్నట్లయితే దాదాపు మూడు వేలు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రే పూర్వం, అంటే మన క్రీస్తు పూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాలు, మూడు వేల సంవత్సరాలు అంటే ఇప్పటి నుంచి ఐదు వేల సంవత్సరాలకు పూర్వం తీసుకున్నట్టయితే భారతదేశాన్ని ఆ ఈ ప్రాంతాన్ని మెలుహ అనేటువంటి పేరుతో పిలిచేవారు. మెలుహ అంటే సూర్యవంశస్థుల భూమి లేదా దేవభూమి అనేటువంటి దీనికి ఉన్నటువంటి అర్థం. తర్వాత కాలంలో ఋగ్వేద కాలంలో కానివ్వండి, అదే కాలంలో ఉన్నటువంటి జైన, బౌద్ధ ఈ అన్ని మతాల్లో కూడా భారత అనేటువంటి పదాన్ని ప్రముఖంగా ఉపయోగించడం జరిగింది. భరత అంటే భా అంటే ప్రకాశం. ఈ ప్రకాశం ఏంటంటే జ్ఞాన ప్రకాశం. జ్ఞాన ప్రకాశాన్ని ఎవరైతే తెలుసుకుంటారో, ఎవరైతే దాన్ని అనుభూతి చెందుతారో వారు భారతీయులు, అది భారత భూమి అనేటువంటి చెప్పబడింది. సో కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి మతం భారత మతం అని చెప్పి అనుకోవాల్సిందే. భారత తత్వం అంటే భా అంటే జ్ఞాన ప్రకాశం, దాంతో రమించేటువంటి వారే భారతీయులు, ఇక్కడ ఉన్నటువంటి వారి పేరు. మరి తర్వాత కాలంలో పరిణామ క్రమంలో, సమాజ పరిణామ క్రమంలో అనేక రకాలైనటువంటి సాంప్రదాయాలు కలిసి ఏర్పడటం కాదండి, ఇక్కడ ఇక్కడ ఏదో కొత్తగా ఏర్పడినట్టు అనుకోకూడదు. మనము ఒక్కొక్క ప్రాంతం, భారతదేశం అనేటువంటిది అనేక ప్రాంతాలుగా విభజన చెందింది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. ఈ సాంప్రదాయాలన్నీ కలిసి సహజీవనం చేస్తూ ఉన్నాయి. వీరందరూ కలిసి ఉమ్మడిగా ఏర్పడేటువంటి క్రమంలో వీరందరూ మనసుల్లో ఉండేటువంటి ఒక భావన ఏంటంటే దైవం ఒక్కటే అనేటువంటి భావన ప్రధానమైనటువంటిది. అందుకే అనేక రకాల సాంప్రదాయాలు కలిసిపోయాయి. బౌద్ధ జైన సాంప్రదాయాలు కూడా కలిసిపోయాయి చాలా సందర్భాల్లో ఈ హిందూ తత్వంలో. అసలు హిందూ తత్వం అంటేనే అనేక సాంప్రదాయాలు కలిసి ఏర్పడినటువంటిదనే మనకు అర్థం. అయితే వీరందరిలో ఉమ్మడిగా ఉండేటువంటిది ఏంటంటే సత్యం అనేటువంటిది ఒకటి. సత్యమేవ జయతే, ఏకం సత్ విప్రాబోధా వదంతి, అన్నింటిలో వ్యాపించి ఉన్న తత్వం సత్యం అనేటువంటిది ఒక్కటే అనేటువంటిది వీరి ప్రాథమికమైనటువంటి తత్వం. అయితే ఆ తర్వాత కాలంలో ఈ మతాలు ఎప్పుడైతే ఆ విజృంభించి ఘర్షణలకు దిగుతూ ఉన్నాయో భారతదేశంలో కూడా అటువంటి భావజాలం అనేటువంటిది ఏర్పడింది. ఈ సందర్భంలో ఆదిశంకరాచార్యుల వారు వీరందరినీ కూడా వివిధ సాంప్రదాయాలకు చెందినటువంటి వారందరికీ కూడా వారి ద్వారా చర్చలు జరిపి వారందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చారు. లేకపోతే తన్నుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడంతా హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి వారే, కానీ ఒకరి మీద ఒకరు ఘర్షణ పడుతూ ఉన్నారు. ఎందుకు అని అంటే దైవం పేరుతోటి. అప్పుడు ఆదిశంకరాచార్య వారు ఆ పెద్దవాళ్ళతోటి పిలిచి కూర్చోబెట్టాడు. ఎందుకంటే జ్ఞానులు మేధావులు మాత్రమే వీటిని అర్థం చేసుకోగలుగుతారు. వారు చెప్తే మిగతా వారు వింటారు. అది ప్రధానంగా వారి బాధ్యత కూడా. ఒకవేళ వాళ్ళు కనుక చెప్పలేదనుకోండి, తమ సమాజంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఈ ఘర్షణలో చచ్చిపోతారు. అందుకని ఆయన పెద్ద పెద్ద వాళ్ళతోటి, నాయకులు నేతలు ఎవరైతే ఉంటారో వారితో చర్చలు జరిపారు. జరిపి వేదాంత విజ్ఞానాన్ని తెలియజేశారు. వేదాంతం అంటే ఏంటంటే, ఇక్కడ వేదాల్లో చివరి ఉంది కాబట్టి వేదాంతం అని చెప్పి అనుకుంటుంటారు చాలా మంది. అది కానే కాదు. వేద అంతం అంటే విజ్ఞానం యొక్క అంతం. జ్ఞానం ఎక్కడైతే అంతరించిపోతుందో అది వేదాంతం. అంటే ఈ ఆత్మతత్వం ఉంది చూసారా, దాన్ని తెలుసుకోలేము. నాయమాత్మా ప్రవచనేన లభ్యో నమేధయా నబాహూనా నాశ్రుతేనా అని చెప్పి ఉపనిషత్తులు చెప్తా ఉన్నాయి. దానిని ప్రవచనాల ద్వారా కానీ, లేకపోతే వేద పఠనాల ద్వారా కానీ, ఇంకొకళ్ళు చెప్పడం ద్వారా కానీ, అధ్యయనం ద్వారా కానీ, మనసు ద్వారా కానీ, దేని ద్వారా తెలుసుకోలేము. మనసులో ఉన్న ఆలోచనలు మొత్తాన్ని లయించడం ద్వారా మాత్రమే ఆ సత్యాన్ని చేరుకుంటాం అని చెప్పి చెప్తా ఉన్నాడు. అదే అసలైన సత్యం అని ఆయన చెప్పినటువంటి వాక్యాల్ని అందరూ అంగీకరించారు. ఎందుకంటే అది సత్యం. అందుకని వీళ్ళల్లో ఒక ఐక్యత అనేటువంటిది ఏర్పడింది. ఎప్పుడైతే ఈ ఐక్యత ఏర్పడిందో ఆ రోజు ఉన్నటువంటి మన భారతదేశంలో దానికి ఉన్నటువంటి పేరు ఏంటంటే వేదాంత తత్వం. అందరూ జీర్ణించుకున్నటువంటి తత్వం వేదాంత తత్వం. భారతీయ తత్వం అన్నదే, వేదాంత తత్వం అన్నా అదే.
ఆ తర్వాత కాలంలో మళ్ళీ ఘర్షణలు మొదలయ్యాయి. దురదృష్టవశాత్తు ఈ సమయంలో, ఈ ఘర్షణలు జరిగే సమయంలోనే ముస్లింల దండయాత్ర జరిగి సో వారు ఆక్రమించారు. ఇక్కడ వీక్ అయిపోయింది కాబట్టే భారతదేశం ముస్లింల చేతిలోకి వెళ్ళిపోయింది. సరే, అది అలా ఉండనిద్దాం. అయితే ఆ తర్వాత కాలంలో భారతదేశాన్ని ఎక్కువగా హిందుస్థాన్ అనేటువంటి పేరుతో పిలిచేవాళ్ళు. ఎందుకు అని అంటే సింధు ప్రాంతాన్ని ఆధారంగా చేసుకొని ఈ ప్రాంతాన్ని హిందుస్థాన్ అని పిలిచేవాళ్ళు. హిందుస్థాన్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరంటే హిందువులు. ఇక్కడే ఇంకొక వాదం ఉందన్నమాట, హిందూ అనే పదం తక్కువగా చూపించేది అని చెప్పి. అది కానే కాదు, అది చాలా పొరపాటు వాక్యం. మనం అరబ్ దేశంలో నివసించే వాళ్ళని అరబ్బులు అంటాం, అది తక్కువ వాక్యం కాదు కదా. అలాగే టర్కీలో ఉండే వాళ్ళని మనం ఏమనే వాళ్ళం అంటే తురకలు అంటాం. తురకలు అని చెప్పంటే అది వికృతి అనమాట, టర్కులు. ఈ టర్క్ అనేటువంటిది మన వాడుక పేరులో తురక అనేటువంటి పేరుగా మారింది. అయితే మనం టర్క్ అని చెప్పి పిలిచారని వాళ్ళు వాళ్ళ దేశం పేరు మార్చుకోరు కదా. మీరు అరబ్బులు అన్నారని అరబ్బుల పేరు మార్చుకోరు కదా. అలాగే ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు హిందువులు అనే పేరు హిందుస్థాన్, హిందుస్థానీలు అనేటువంటి పేరుతో పిలిచారు. ఆ రాజులు కూడా మేము హిందుస్థాన్ షహన్షాలం అని చెప్పుకున్నారు. అది తక్కువ చేసిన పదం కాదు. అది భారతదేశం ఎలా అయితే ఈ దేశానికి ఉందో అలాగే ముస్లింల కాలంలో ఉన్నటువంటి పేరు ఏంటంటే హిందుస్థానం అనేటువంటిది. ఇక్కడ ఉన్న హిందూ రాజులు కానీ లేదు ముస్లిం రాజులు కానీ అందరూ అదే పేరును ఉపయోగించారు. అంటే హిందుస్థానం అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి పేరు మాత్రమే. అయితే మనల్ని ఏమని పిలిచారు? వాళ్ళు తక్కువగా పిలవలేదా అంటే పిలిచారు. మనము ఈ ముస్లింలని మ్లేచ్చులు అని చెప్పి అనేవాళ్ళు. మ్లేచ్చులు అంటే కోతులు అన్నట్లు అనుకుంటారు. అలాగే వాళ్ళు మనల్ని జిమ్మీలు అని పిలిచేవాళ్ళు, అంటే కొండముచ్చులు ఏదో. అంటే ఒకళ్ళనొకళ్ళు తిట్టుకునేది వేరు, ప్రాంతాలను సంబోధించుకునేది వేరు. కాబట్టి హిందుస్థాన్ అనేటువంటిది ఈ ప్రాంతానికి సంబంధించినటువంటిది. ఇదే తక్కువ అనేటువంటిది భారతదేశం అన్నా, వేద భూమి అన్నా, లేదు హిందుస్థాన్ అన్నా, ఇండియా అన్నా ఒకటే. వేరు వేరు కాలాల్లో వేరు వేరు పేర్లతోటి పిలువబడింది. ఎందుకు ఇలా మారిపోయింది అని అంటే ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే, ముస్లింలు భారతదేశానికి వచ్చేటప్పటికి భారతదేశం అంతా ఒక రాజ్యంగా లేదు, చిన్న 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 రాజ్యాలుగా ఉంది. అయితే వాళ్ళకి తెలియదు, ఈ రాజ్యాలన్నింటినీ కలిపి వాళ్ళు హిందుస్థానం అని పిలిచారు. మంచిదే కదా అది. అలాగే బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చేటప్పుడు కూడా భారతదేశం మొత్తం ఒకటిగా లేదు, ఇక్కడ ఉన్న ప్రాంతాలన్నింటినీ కలిపి వాళ్ళు ఇండియా అని పిలిచారు. ఆ పేర్లు మన ఐక్యతను సూచిస్తున్నాయి. కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహమ్మద్ ఇక్బాల్ గారు, ఆయన ముస్లిం కవే. ఆయన ఏం రాశారు? సారే జహాసే అచ్చా హిందుస్థాన్ హమారా అని చెప్పి అన్నాడు. ప్రపంచం మొత్తం మీద కూడా హిందుస్థాన్ మా మాతృభూమి, మా దేశం, ఒక తల్లిలాగా ఆయన భావించి పాట రాశాడు. గోధీమి ఖేలతే హై ఇసుకి హజారు నదియా, ఆమె ఒడిలో అనేక నదులు ప్రవహిస్తూ ఉంటాయని చెప్పి భారత హిందుస్థాన్ తన తల్లి అని చెప్పి పాటతోటి ఇచ్చేసాడు. అది తక్కువైతే అతన్ని అతను అలా మెన్షన్ చేసుకోడు కదా. అలాగే ఇండియా అనే పదం కూడా భారతదేశానికి సంబంధించింది కాబట్టి ఎవరో ఇచ్చారు ఈ మాటలన్నీ మనకు అనవసరం. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ హిందుస్థాన్ అనేటువంటి బ్రిటిష్ వాళ్ళు వచ్చే టయానికి వేరువేరు చిన్న చిన్న మొక్కలుగా ఉంది. వారందరూ హిందుస్థానీలు అని పిలిచారు. అయితే తర్వాత ఏం జరిగింది అని అంటే బ్రిటిష్ వాళ్ళు కూడా వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ చూసి వాళ్ళకి ఏం అర్థం కాలేదు. ఈ రకరకాల సాంప్రదాయాలు ఉన్నాయి. పాములు పుట్టలకు పూజ చేసేవాళ్ళు, చెట్లకు పూజ చేసేవాళ్ళు, విగ్రహాలకు పూజ చేసేవాళ్ళు, ఒక చాట ఏమో బలులు ఇచ్చేటువంటి వాళ్ళు, ఒక చాట యజ్ఞాలు ఇచ్చేటువంటి వాళ్ళు. అసలు ఇదంతా కొత్త వాళ్ళకి అర్థమవుతుంది. మీరు ఒకసారి ఆలోచించండి. ఇన్ని రకాల సాంప్రదాయాలు, వాళ్ళకి తెలిసింది ఒకటే సాంప్రదాయం ఏంటంటే చర్చికి వెళ్ళటం, అందరు కూర్చొని ప్రేయర్లు చేయటం. ఇదేంది ఇన్ని రకాల సాంప్రదాయాలు ఉన్నాయి? అసలు వీళ్ళకి ఒక మతం అంటూ లేదు, వీళ్ళకి ఏమి తెలియదు, అజ్ఞానులు అనేటువంటి ఆలోచనలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయి దానికి అనుగుణంగానే వాళ్ళు కొన్ని పుస్తకాలు తయారు చేశారు. ఇదంతా కూడా పిచ్చి మతం, ఇది అసలు ఇన్ని రకాల ఆరాధనలు ఏంటో దీనికి ఒక తలా తోక లేదు అనేటువంటి దాన్ని ఇచ్చేశారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి దాన్ని ఆధారం చేసుకుని ఇక్కడ చీలికలు తీసుకొని వచ్చి ఇక్కడ దీనిని వాళ్ళకు అనుగుణంగా ఉపయోగించుకుందాం అనుకున్నారు. మరి ఇప్పుడు దీన్ని ఎవరు కాపాడాలి ఆలోచించండి ఒకసారి. ఇక్కడ ఆ రోజు ఉన్నటువంటి రాజ్యాల్లో ముస్లిం రాజ్యాలే ఎక్కువ. మొదటి అంశం మనం గమనించాల్సింది. ఆ ముస్లిం రాజ్యాలు ఒకటిగా ఉన్నాయంటే అది లేదు, అవి కూడా విడిపోయే ఉన్నాయి. హిందూ రాజ్యాలు కూడా ఉన్నాయి. వాళ్ళ హిందూ రాజ్యాలని పేరు లేదు అప్పుడు. అవన్నీ చిన్న చిన్న రాజ్యాలు, ఎవరిది వాళ్ళదే సంస్థానాలని రాజ్యాలని రకరకాలుగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరినీ ఏ పేరుతోటి పిలవాలి మనం? వీళ్ళందరిలో ఒక యూనిటీని తీసుకురావాలి. చూడండి, ఈరోజు మనం ఉండి ఆ కాలపు వాళ్ళని ఏదో విమర్శ చేయటం చాలా సులభం. కానీ నడి సముద్రంలో జనాలు మునిగిపోయే సందర్భంలో కాపాడాలనుకునేటువంటి వ్యక్తి అక్కడ ఏదో ఒక దొంగని నీళ్ళల్లోకి వేసి వాళ్ళని దాని మీద ఎక్కడయ్యా పట్టుకొని రాండి అని చెప్పి లాక్కొని బయటికి తీసుకురావటం అనేటువంటి చాలా ముఖ్యం. ఈరోజు మనం మాట్లాడచ్చు, ఆ రోజు దొంగ నెట్టేశాడు, ఒక పెద్ద పడవ వేయచ్చు కదా. ఈ రోజు పడవలు ఉన్నాయి, ఆ రోజు లేవు, అతని దగ్గర అందుబాటులో లేవు. ఆ రోజు అసలు ఈ దేశంలో ఉన్నటువంటి రకరకాల సాంప్రదాయాలకు అన్నిటికి కలిపి ఒక ఉమ్మడి పదమే లేదు. లేనప్పుడు మరి వీళ్ళందరినీ ఒకటి చెయ్యాలి. ఒకటి చేసి మన యొక్క సత్తా ఏంటో చూపించాలి, భారతీయుల యొక్క సత్తా ఏంటో చూపించాలి.
మరి భారతదేశం అనే పదం అది ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం మరుగున పడిపోయింది, అందరూ వాడటం లేదు. భారతమాత అనే పదం అప్పుడు లేదు అసలు, భారతదేశం అనే పదం కూడా లేదు, హిందుస్థాన్ అనే పదమే వాడుకలో ఉంది. దాదాపు ఏడెనిమిది వందల సంవత్సరాలు పరిపాలిస్తే ఇంకా ఆ పదం కాక వేరే పదం ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఈ పరిస్థితుల్లో ఒక వ్యక్తి ముందుకొచ్చి ఈ అన్నింటినీ కలిపి ఈ భారతదేశంలో ముస్లిం, క్రిస్టియన్ ఈ రెండు కాకుండా మిగతా సాంప్రదాయాలన్నింటినీ కలిపి వీళ్ళందరికీ ఒక ఉమ్మడి నినాదం ఉంది. ఇది అసలైన హిందూయిజం. హిందూయిజం ఇజం అంటే ఒక ఐడియాలజీ, ఒక భావన అనమాట. మా యొక్క ఐడియాలజీ ఏంటి? మేమందరం ఇన్ని రకాలుగా రకరకాల సాంప్రదాయాల్లో ఉన్నా మేమందరం ఎందుకు కలిసి ఉంటామో మీకు తెలుసా? నేను పుట్టక పాలు పోసి పాము పుట్టనే ఆరాధిస్తా, కానీ వేరే అమ్మవారి విగ్రహం దగ్గర ఎవరైనా పూజ పెట్టుకుంటే నేను వెళ్ళి నమస్కారం చేసుకుంటా. అలాగే ఇంకొక యజ్ఞం దగ్గరికి వెళ్ళి ఆ యజ్ఞం చేస్తే ఆ యజ్ఞం దగ్గర కూడా వెళ్ళి నమస్కరించుకుంటా. ఈ యొక్క ప్రేమ, ఈ యొక్క టాలరెన్స్ అంటే సహనం అనేటువంటిది ఇక్కడ ఉండే ప్రజల్లో ఎలా వచ్చింది, దీనికి మూల భావజాలం ఏంటిది అనేటువంటి దాన్ని ప్రతిపాదించిన వ్యక్తి మొట్టమొదట రాజారాం మోహన్ రాయ్ గారు. ఆధునిక భారతదేశ పితామహుడు రాజారాం మోహన్ రాయ్ గారు. ఆయన ఏం చేశారు, ఎలా చేశారు అనే విషయాల్ని రెండో పార్ట్లో తెలుసుకుందాం. Thank you.